హెల్మెట్ ధరించి తిరుమలకు రావాలని, లేకుంటే చర్యలు తప్పవని Tirumala traffic C I Hariprasad, two town Sriramudu వాహనదారులకు హెచ్చరించారు. తిరుమలలోని జీఎన్సీ టోల్ ప్లాజా వద్ద Tirumala two town C I Sriramudu, traffic C I Hariprasad నేతృత్వంలో స్పెషల్ డ్రైవ్ నిర్వహించారు. సీటు బెల్ట్ పెట్టుకుని వాహనదారుతో పాటు హెల్మెట్ ధరించు అని వారిని గుర్తించి వారికి ఫైన్ విధించారు. ఈ సందర్భంగా tirumala tirupati మధ్యలో ఉన్న ఘాట్ రోడ్లో ప్రయాణించే భక్తులు ట్రాఫిక్ సూచనలను పాటిస్తూ గమ్యస్థానాలకు చేరుకోవాలని విజ్ఞప్తి చేశారు. టీటీడీ ఆధ్వర్యంలో సిబ్బందికి ఉచితంగా హెల్మెట్ పంపిణీ చేసినప్పటికీ వీటిని టీటీడీ ఉద్యోగులు ఎవరూ ధరించకుండా ఘాట్ రోడ్డు ప్ర- ప్రయాణం చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఘాట్ రోడ్లో ప్రయాణించే టీటీడీ సిబ్బంది, భక్తులు, స్థానికులు ఖచ్చితంగా హెల్మెట్ ధరించాలని కోరారు.
ఆపనా?
మీకు హెల్మెట్ అన్నా వెనకాల కాదు. మీరు ఎవరన్నా ఎంప్లాయీ కాని వాళ్ళు ఎవరన్నా ఉన్నారా? కొండ ముందుకు వచ్చారంటే.
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మా తిరుపతి అర్బన్ జిల్లా ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు స్పెషల్ డ్రైవ్లో భాగంగా తిరుమల టూ టౌన్ సిఐ గారు, ట్రాఫిక్ పోలీసులు సంయుక్త జాయింట్ ఆపరేషన్లో భాగంగా జిఎన్సీ దగ్గర వెహికల్ చెక్ చేయడం జరుగుతుంది. ఇందులో చాలా మంది తిరుమల లోకల్ షాప్స్ వారు కానీ, హోటల్స్ లో పనిచేసే వాళ్ళు కానీ, అదేవిధంగా ఈ మధ్య మన తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ గారి ఆధ్వర్యంలో టీటీడీ ఎంప్లాయీస్ అందరికీ ఉచిత హెల్మెట్ పంపకం జరిగింది. కానీ చాలా వరకు ఎంప్లాయీస్ కూడా హెల్మెట్ లేకుండా వస్తున్నారు. దయచేసి మా తిరుమల పోలీస్ తరఫున అందరికీ విన్నపం ఏంటంటే ప్రతి ఒక్కరు విధిగా ఖచ్చితంగా హెల్మెట్ పెట్టుకుని రావాలా, డౌన్ ఘాట్లలో కానీ అప్ ఘాట్లలో కానీ. సో దీంతో ప్రమాదాల ప్రమాదాన్ని నివారించడానికి మాకు సహకరించిన వాళ్ళు అవుతారు. అలాగే ఈ నెల పదహైదు తారీఖు నుంచి ఎవరైతే హెల్మెట్ పెట్టుకోకుండా పెట్రోల్ బంక్ పోతారో వారికి పెట్రోల్ కూడా వేయదని చెప్పడం జరిగింది. సో పదహైదు తారీఖు నుంచి no helmet no petrol. So దీంతో తిరుమల తిరుమలలో ఉన్న పెట్రోల్ బంక్ వారికి కూడా నోటీసులు ఇవ్వడం జరిగింది. అలాగే సుదూర ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళు, టూ వీలర్లో వచ్చే వాళ్ళు కానీ, ఫోర్ వీలర్లో వచ్చే వాళ్ళు కానీ ఖచ్చితంగా విధిగా టూ వీలర్ వాళ్ళైతే హెల్మెట్ పెట్టుకోవాలి. ఫోర్ వీలర్లో వచ్చే వాళ్ళైతే ఖచ్చితంగా సీట్ బెల్ట్ పెట్టుకొని ట్రాఫిక్ పాటించాలని చెప్పేసి అందరినీ కోరుచున్నాము. ఊళ్ళో అయితే ఆల్ డిపార్ట్మెంట్స్ హెల్త్ కానీ, టీటీడీ ఎంప్లాయీస్ కానీ అన్ని విభాగాలకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది, ఖచ్చితంగా హెల్మెట్ పెట్టుకోమని. ఒకవేళ వాళ్ళకు టూ డేస్ టైం ఇవ్వడం జరిగింది. ఒకవేళ వితౌట్ హెల్మెట్ పెడితే చట్టపరంగా వాళ్ళకు ఎంవీ యాక్ట్ ప్రకారం ఏదైతే వర్తిస్తుందో ఆ చలానాలు విధించడం జరుగుతుంది. తర్వాత తదుపరి కూడా పెట్టుకోకపోతే కొండపైకి రాకోకుండా నాటు రోడ్డు పెట్టడం జరుగుతుంది. ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మా తిరుపతి అర్బన్ జిల్లా ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు
రహదారి భద్రతా చర్యల్లో భాగంగా ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు ప్రత్యేకంగా ఈ ఈ మంత్ హెల్మెట్స్ మీద డ్రైవ్ చేయడం అనేది జరుగుతుంది. అందులో భాగంగానే ట్రాఫిక్తో పాటు లా అండ్ ఆర్డర్ పోలీస్ కూడా ఇన్వాల్వ్ అయ్యి చేయడం జరుగుతుంది. ఆ చర్యల్లో భాగంగానే క్రమ రెగ్యులర్గా ఈ డ్రైవ్ అనేది కండక్ట్ చేస్తూ ఉన్నాము, ఎడ్యుకేట్ చేస్తున్నాం, ఆ తర్వాత ఎన్ఫోర్స్ చేస్తున్నాం.
మొత్తం రావాలా, మొత్తం రావాలా?
అది కూడా కాలనప్పుడు చట్ట ప్రకారంగా చర్యలు తీసుకుంటాం. ట్రాఫిక్ సిఐ గారు చెప్పినట్లు ఖచ్చితంగా వాళ్ళని ఎడ్యుకేషన్ చేసినా ఎన్ఫోర్స్ చేసినా కూడా మారకపోతే ఖచ్చితంగా వాళ్ళకి not allowed పెట్టేస్తాం. రెండు మూడు సార్లు ఫైన్ వేసినప్పటికి కూడా వాళ్ళలో మార్పు రాలేకపోతే కిందనే జిఎన్సీ దగ్గరనే మనం కింద సప్తగిరి టోల్ గేట్ దగ్గరనే ఆపేసి వాళ్ళని పైకి రాకుండా చేస్తాం.
కాదు బాబు, అందరు పెట్టుకుంటున్నారు హెల్మెట్. హెల్మెట్ పెట్టుకోవడం తెలీదా? టూ వీలర్ పో.
టూ వీలర్ లో వచ్చే వాళ్ళు ఆల్మోస్ట్ ఆల్ అందరూ కూడా ఎంప్లాయో లేకుంటే ఇక్కడ బిజినెస్ చేసే వాళ్ళే ఉంటారు. ప్రతి ఒక్కరికి తెలుసు. ఖచ్చితంగా మనకు సప్తగిరి టోల్ గేట్ దగ్గరనే వెహికల్ వితౌట్ హెల్మెట్ అలో చేయడం లేదు. హెల్మెట్ తో పాటు అలో చేసినప్పటికీ వాళ్ళు ఇంటెన్షనల్ గా కనుక తీసి వేస్తున్నారంటే ఒకటి రెండు సార్లు వెరిఫై చేయడం జరుగుతుంది. ఆ తర్వాత రాలేదంటే ఖచ్చితంగా కిందనే ఆపేస్తారు. దాన్ని స్ట్రిక్ట్ గా ఇంప్లిమెంట్ చేస్తారు, నో డౌట్.